హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేమి ప్రిపేర్ చేశానో, ఏం కుకింగ్ చేశానో నేను ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా అయితే నేనైతే చట్నీ చేయడానికి అయితే పల్లీలును పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నానండి. తర్వాత అయితే నేను ఇడ్లీ పిండి అయితే మిక్సీ చేశాను కదండి, అదైతే కొంచెం సాల్ట్ కలుపుతున్నానండి. పిండిలోకి సాల్ట్ కలిపిన తర్వాత ఇడ్లీలు వేద్దామండి. ఇక్కడైతే పల్లీలు వేగినాయో లేదని చూసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. పూర్తిగా చల్లారాక అప్పుడు మిక్సీ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను సాల్ట్ కలిపి ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఎప్పుడైనా ఇడ్లీలు వేసుకున్నప్పుడు ఇడ్లీ రేకులు ఉంటాయి కదండి, వాటికి ఆయిల్ అప్లై చేసుకుంటే అంటుకోకుండా వస్తాయండి. ఇడ్లీ రేకులకి అంటుకోకుండా స్మూత్గా వస్తాయండి ఇడ్లీలు అయితే. నేనైతే ఇక్కడ ఇడ్లీలు వేస్తున్నానండి. మీరు ఈరోజు టిఫిన్ ఏం చేస్తారో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇడ్లీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఇడ్లీ వేసానండి. ఇంకా పక్కన ఖాళీగా ఉంటే స్టవ్ టీ పెట్టేసానండి. ఎర్లీ మార్నింగ్ టీ తాగకపోతే కనుక తలపొడి వచ్చేస్తుందండి నాకైతే. ఇంకా ఇక్కడైతే ఇడ్లీలు అయినాయో లేదో అని అలా టచ్ చేసి చూస్తే ఇంకా తడి లేకుండా డ్రైగా ఉంటే ఇడ్లీ రెడీ అయిపోయినట్టేనండి. ఇక్కడైతే టీ కూడా మరిగిపోయింది. మా హస్బెండ్కి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి ఆయనకి వేసి పెట్టేస్తానండి ఫస్ట్ అయితే టిఫిన్ అయితే. ఇంకా పల్లి చట్నీ కూడా నేను మిక్సీ చేసేసానండి, చట్నీ ప్రిపేర్ చేసేసాను. నేనైతే ఇంకా తాలింపు కూడా నేను ఏం పెట్టనండి స్పెషల్గా, వేయించినప్పుడే అందులో అన్నీ వేసేస్తాను. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసేస్తానండి. అందుకే నేను ఇంకా ఎక్స్ట్రాగా తాలింపు పెట్టనండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పల్లీలు ఎప్పుడైతే బాగా వేగుతాయో అప్పుడు చాలా టేస్ట్ వస్తుందండి చట్నీ అయితే. ఇంకా ఇక్కడైతే పప్పు వండుతాకి నేను ముందుగా పప్పు నానబెడుతున్నానండి. పప్పు టమాటో ప్రిపేర్ చేయడానికి లంచ్లోకి అయితే. నేనైతే ఎప్పుడు కూడా నేను కుక్కర్లో వేస్తున్నాను కదా అని ఇంకా ఈరోజు నార్మల్గా వండానండి, కుక్కర్లో వేయకుండా. ఒక గంట సేపు నానబెట్టుకున్న తర్వాత మనం కడిగి నానబెట్టేసుకుంటే మంచిదని నేను మామూలుగా నానబెట్టేస్తాను. ఇంకా రేపొద్దున్న టిఫిన్ కోసమని నేనైతే ఇక్కడ రాగులు నానబెడుతున్నానండి. ఒక గ్లాసు కొన్ని ఉన్నాయండి, గ్లాసు పావు ఇంకా అలా నానబెట్టేస్తున్నానండి.
రాగుల్లో కొన్ని బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యం, అవి కూడా కొన్ని వేసుకోవాలండి. గ్లాసులో ఒక పావు వంతు వేసుకుంటే సరిపోద్దండి గ్లాసులో అయితే. ఇలా రెండు కలిపి నానబెట్టుకోవాలండి. మార్నింగ్ నానబెట్టి సాయంత్రం వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత మనం శుభ్రంగా కడుక్కోవాలండి, పొట్టు తేలుతుంది పైకి. ఇంకో గ్లాసు ఇంకా ఉన్న మినపప్పు అంతా వేసేస్తానండి. ఒక గ్లాసుకి ఇంకా ఎక్కువే ఉంది, ఇంకా వేసేసాను ఎలాగో ఉంది కదా అని. మినపప్పుతో చేస్తే చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. ఇడ్లీ అయినా కానీ దోశలు అయినా కానీ. సాయి మినపగుళ్ళు అయితే కొంచెం గట్టిగా ఉన్నట్టు వస్తుందండి, అందుకే నేను ఎప్పుడు మినపప్పునే ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ మినపప్పు కూడా నేను నానబెట్టేసుకున్నానండి. ఈరోజు అయితే లంచ్లోకి అయితే కాకరకాయ వేపుడు చేస్తున్నానండి. డ్రైగా చేస్తానండి కాకరకాయ వేపుడు కూడా. పప్పు టమాటా ఇంకా దానిలో కాంబినేషన్గా పప్పు టమాటా చేస్తున్నానండి. కాకరకాయలను అయితే ఇలాగ ముందుగా కడిగేసుకుని చిన్న చిన్న సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. కాకరకాయలు కోసినప్పుడు జాగ్రత్తగా కోయాలండి, ఎందుకంటే కాకరకాయల్లో లోపల పురుగులు ఉంటాయండి. అందుకని జాగ్రత్తగా చూసుకుని కోసుకోవాలి. గింజల్లో ఉంటాయండి ఒక్కొక్కసారి అయితే, అందుకని మొత్తం చెక్ చేసుకుని అప్పుడు వేసుకోవాలండి. ఇక్కడైతే నేను కాకరకాయలను అయితే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం పెరుగు ఉంటుంది కదండి, అన్నీ వేసుకుని కలిపి మ్యారినేట్ చేసేస్తానండి. ఎందుకంటే అలాగా ఇప్పుడైతే మనము అలా కలిపి పెట్టేసి కొంచెం వాటర్ కూడా వేసుకుని కలిపి పెట్టుకున్నాం అనుకోండి, అందులో ఉన్న చేదంతా దిగిపోద్దండి. అలా కనీసం ఒక అరగంట ముందన్నా మనం నానబెట్టుకోవాలండి. నేనైతే 1 అవర్ నానబెట్టానండి. ముక్కలు కూడా మెత్తగా ఉడుకుతాకి కూడా గుమ్మడి టైం పట్టవండి, అందుకని నేనైతే పప్పు కడిగేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా కడిగేసి కోసేసిన తర్వాత రెండు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా నేను కోసేసి కుకింగ్ చేసేస్తున్నానండి. అయితే నేను ఎక్కడైతే ఓ పక్కన స్టవ్ ఖాళీగా ఉంటుంది కదండి, స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. పప్పు అలా సిమ్లో ఉడికితేనే టేస్ట్గా వస్తుందండి. ఇంకొక పక్కన రైస్ కూడా కడిగి పెట్టేస్తానండి నేనైతే. మధ్య మధ్యలో పప్పు ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను, ఇంకా ఉడకలేదండి. పప్పు ఇంకా ఉడికిపోయింది అనిపించింది. 90% ఉడికిపోయిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేస్తానండి. నేను కారం వేయలేదు దీంట్లో, పచ్చిమిరపకాయలు వేస్తాను కదండి ఎక్కువ, అందుకని కారం వేయలేదు. ఇంకా పప్పు అయితే ఇంకా కుక్ అయిపోయిందండి. నేను ఇంకా పోపు పెట్టేసుకుందామండి.
పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నానండి. తాలింపు పెట్టేసిన తర్వాత పప్పు అయితే రెడీ అయిపోయిందండి, టమాటా పప్పు. మీలో ఎంతమందికి టమాటా పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి కొంచెం. ఇంకా ఇక్కడైతే నేను కాకరకాయ వేపుడు కోసమని కొంచెం పల్లీలు ఉంటాయి కదండి, వేరుశనగ పప్పు, వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదండి, అవి అయితే నేను వేయించేసుకుంటున్నానండి. ఇంకా ఇందులో ఎటువంటి ఆయిల్ వేయకుండా ప్యాన్లో వేయించేసుకుంటున్నానండి నేనైతే. ఇంకా 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొన్ని ధనియాలు, బాగా ఎక్కువ వేసుకోకూడదండి ధనియాలు అయితే, కొంచెం తక్కువ వేసుకోవాలండి. 2 స్పూన్స్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటిని బాగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలండి. బాగా వేపుకున్న తర్వాత ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఆ ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకుని వాటిని కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం వాటిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులో జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదని మర్చిపోయాను. జీలకర్ర కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బాగా వేగిన తర్వాత చల్లారబెట్టుకుని మనం మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం కాకరకాయలు అవి పెరుగును, సాల్ట్, పసుపు వేసుకుని నానబెట్టాం కదండి, వాటిని గట్టిగా పిండేసుకుని నీరు లేకోకుండా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని కడాయి పెట్టుకుని మనం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ముక్కల్ని అయితే గట్టిగా చేదంతా పిండేయాలండి. అప్పుడైతే చేదు అస్సలు ఉండదండి కాకరకాయలు అయితే. అలా గట్టిగా పిండేసి డ్రైగా అయిన తర్వాత అప్పుడు మనం ఆయిల్లో వేసుకోవాలండి. ఈ ప్రాసెస్కి అయితే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, తక్కువగానే పడుతుంది. మనం ఇలాగా గట్టిగా పిండేసుకుని వేసుకుని ఆ వాటర్ని పడేయాలండి. అలా వేసేసుకున్న తర్వాత మనం వాటర్ని పిండేసాం కదండి, ఇంకా వాటికి సాల్ట్ కూడా అంత ఎక్కువగా పట్టదండి. అందుకనే కొంచెం మనం సాల్ట్ వేసుకోవాలి, లైట్గా వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఆల్రెడీ అవి సాల్ట్ వాటర్లో నాని ఉంటాయి కదండి, అందుకని మనం ముందుగా వేపి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి వాటిని మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని సాల్ట్ వేసి వేయించుకున్న తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని వేయించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఒకసారి ఇలా నేను ఉన్నట్టు మీరు ట్రై చేసి చూడండి, అస్సలు చేదు ఉండవండి కాకరకాయలు అయితే. మధ్యలో అయితే నేనైతే కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు అయితే నేను గుప్పెడు కరివేపాకు వేసానండి. అయితే నేనైతే ఇంకా తర్వాత ఇందాకైతే నేను ధనియాల వాటిలో నేనైతే జీలకర్ర వేయలేదని ఇప్పుడు నేను ఈ ఫ్రైలో వేస్తున్నానండి. కాకరకాయల్లో అక్కడక్కడ మధ్య మధ్యలో జీలకర్ర తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఒక పక్కన వేగి మరో పక్కన పచ్చిగా ఉన్నట్టు ఉంటాయండి. చూసారుగా, ఒక పక్కన వేగి మధ్య మధ్యలో కలుపుతున్నాను నేనైతే. అలా వేయించుకున్న తర్వాత బాగా కొంచెం అవి కలర్ చేంజ్ అయిన తర్వాత లైట్గా కారం వేసుకోవాలండి. లైట్గా ఆల్రెడీ పసుపు వేసి కలిపి పెట్టాం కదండి మనము. లైట్గా కారం వేసుకుని మనం మిక్స్ చేసి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, ఎండుమిర్చి పౌడర్ ఉంటుంది కదండి, అది వేసేసుకుని మొత్తం మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాకరకాయ ఫ్రై రెడీ అవుతుందండి. అంతేనండి వీడియో. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మన వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.